రైట్, మరొక breaking news చూస్తున్నారు. అర్హులైన వారికే డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇవ్వాలని గోషామహల్ ఎమ్మెల్యే రాజాసింగ్ డిమాండ్ చేశారు. తొలి విడతలో బీఆర్ఎస్ కార్యకర్తలకే డబుల్ బెడ్రూమ్ ఇల్లు కేటాయించారని ఆరోపించారు. మూసీ పరివాహక ప్రాంతం ఎగ్జిబిషన్స్ గ్రౌండ్ వద్ద గుడిసెల్లో నివసిస్తున్న వారికి ఇల్లు ఎందుకు ఇవ్వటం లేదని ఎమ్మెల్యే ప్రశ్నించారు. కేసీఆర్, కేటీఆర్ అక్కడకు వెళ్లి పరిస్థితిని చూడాలని కోరారు. ఇల్లు ఉండి అర్హత లేని వారికే ఇల్లు ఎందుకు కేటాయించారని మండిపడ్డారు. ఇండ్లు రాని పేదల దగ్గరకు వెళ్లి రాజాసింగ్ ముచ్చటించారు. తమకు న్యాయం జరిగే వరకు పోరాటం చేస్తానని రాజాసింగ్ హామీ ఇచ్చారు.
మేము ముఖ్యమంత్రి గారికి ఏం రిక్వెస్ట్ చేసినామంటే, ముఖ్యమంత్రి గారు ఎమ్మెల్యేకి మీరు చెప్పకుండా, సజెషన్ తీసుకోకుండా మీ ఆఫీసర్లే ఐడెంటిఫై చేసుకున్నారు ఎవరికి ఇల్లు ఉందో ఎవరికి ఇల్లు లేదు. దురదృష్టం ఏంటంటే అమ్మా,
వచ్చింటోళ్ళకే వస్తుంది.
నిన్న నేను పోయినా వాళ్ళకి బస్సులో నింపి తీసుకొని పోయిన పోతే 200 నుంచి 300 నేను గుర్తుపడతా. అందరికీ ఇల్లులు ఉన్నాయి, వాళ్ళకి ఇల్లులు ఇచ్చేసినారు.
కరెక్ట్ సార్.
ఇప్పుడు నేను మీ దగ్గర ఎందుకు వచ్చినా అంటే, ముఖ్యమంత్రి గారికి మన కేటీఆర్ గారికి ఈ గుడిసెలు చూడండి, వచ్చి ఈ గుడిసెలు చూడండి, కావాలంటే వన్ డే ఇక్కడ వచ్చి ఉండండి.
అవును,
మీరు ఎంత బాధలో ఇవాళ ఉంటున్నారు, దాదాపు 20 సంవత్సరాల నుంచి కానీ 30 సంవత్సరాల నుంచి కానీ ఈ గుడిసెలో ఏ విధంగా ఉంటున్నారు అది నేను చూసి ముఖ్యమంత్రి గారికి ఒక వీడియో పరంగా ఒక పంపిద్దామని ఇవాళ మీ ఏమో వచ్చినాం, మీకు చూడనీకి వచ్చినాం. 500 ఇల్లు ఇచ్చినారు, ఒక 50 ఇల్లులు మీకు ఇస్తే ఏం ఆయనకి పోయేది?
మేము కూడా అదే అంటున్నాం సార్.
ఇవాళ గుడిసెల్లో ఇక్కడ కానీ మన ఎగ్జిబిషన్ గ్రౌండ్ కాడ కానీ ఆ భూలక్ష్మి టెంపుల్ ఒక బ్రిడ్జ్ ఉంటుంది, బ్రిడ్జ్ కింద మూసి పక్కనే ఉంటున్నారు పాపం. దాదాపు 25 గుడిసెలు ఉన్నాయి. మళ్ళీ శివాజీ బ్రిడ్జ్ కింద దాదాపు ఒక 50 గుడిసెలు అక్కడ ఉన్నాయి. అరే అట్లాంటి వ్యక్తులకి అట్లాంటి ఫ్యామిలీకి గుడిసెలు ఇస్తే ఎంత పుణ్యం దొరుకుతుంది?
ఉన్నాయి సార్.
నువ్వు దాదాపు 2014 నుంచి ఇప్పటి వరకు ఎన్ని ఇల్లులు కట్టినావు? 2 లక్షలు, ఓకే 3 లక్షలు కట్టినావు అనుకో. కానీ ఆ 3 లక్షల ఇల్లులు ఎవరికి ఇస్తావు? ఇవాళ Telangana లో ఇల్లు లేని వాళ్ళు 15 లక్షల నుంచి 20 లక్షల వరకు అప్లికేషన్ పెట్టినారు. అయ్యా మాకు ఇల్లు లేదు ఇయ్యని. నువ్వు వాళ్ళకి ఇస్తావా? నువ్వు చనిపోతావు కానీ వాళ్ళకి ఇల్లు లేవు. అంటే నువ్వు ఎన్ని సంవత్సరాల్లో 3 లక్షలు ఇల్లు కట్టినావు, ఇంకా నువ్వు 20 సంవత్సరాలు ఉంటావా, 40 సంవత్సరాలు ఉంటావా, 100 సంవత్సరాలు అంటే చెప్పలేం.
లేవు లేవు. అవును,
కానీ నువ్వు ఎప్పటి వరకు నువ్వు ఉంటావు ఈ భూమిలో, అప్పటి వరకు కూడా నువ్వు ఇల్లు ఇల్లేలేవు.
ఇస్తలేరు సార్.
ఇంకోటి, మీరు ఇల్లులు కడుతున్నారు ఎవరి సొమ్ము నుంచి? పబ్లిక్ సొమ్ము నుంచి. మీ పార్టీ సొమ్ము నుంచి కడతలేరు, ఎవరి సొమ్ము నుంచి కడతలేరు, పబ్లిక్ పైసల నుంచే నువ్వు 2 BHK కడుతున్నావు.
కష్టపడి ఇచ్చేసి పైసలు ఏం లేదు సార్. కడతలేరు సార్. అవును.
మరి పబ్లిక్ ఏనికి నీకు సిగ్గు వస్తుందా? మేము ఎక్కడి వరకు వస్తుంది? Z వరకు వస్తుందా? 1 2 3.